శ్రీ గురుభ్యో నమః. సద్గురు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి శ్రీపాదుకాం పూజయామి నమః. గురుకృపాహి కేవలం. ybrant bhakti ప్రేక్షకులకు Dharma Sandehalu కార్యక్రమానికి స్వాగతం. గుడిలో విగ్రహాలను భక్తులు ముట్టుకోవచ్చా? ఒక గుడి ప్రాంగణంలో ఉండేటువంటి వాతావరణానికి అనుగుణంగా అక్కడ ఒక ఆచారము, ఒక వ్యవహారము నడుస్తాయి. బయట నుంచి వచ్చినటువంటి పండితుడు ఎంతటి పెద్ద పండితుడైనా, వేద పండితుడైనా, ఎంతటి ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి అయినా అతని యొక్క స్థానము ఆ గుమ్మము ద్వారం వరకు మాత్రమే. ఆలయంలో ఉన్నటువంటి ప్రధానమైన దేవతను ముట్టుకోవాలన్నా, శుభ్రం చెయ్యాలన్నా, వాటికి వస్త్రాలు ధరింప చెయ్యాలన్నా దానికి అర్హత ఎవరికి ఉంటుంది అంటే కేవలము పూజారికి మాత్రమే. అందుకు తగ్గ ఆహార నియమాలని, అందుకు తగ్గ మడి వ్యవస్థని అతను పాటిస్తాడు. కాబట్టి బయట నుంచి వచ్చేటువంటి వస్త్రాలతోటి మనం ఆ ప్రాంగణాన్ని దాటి లోపలికి వెళ్ళి అక్కడ అపవిత్రం చేసే అధికారం మనకి లేదు. గుళ్ళో విగ్రహాలను ముట్టుకోవడము అనేటువంటిది ప్రాధాన్యత సంపాదించుకున్నది కాదు. గుడి ప్రాంగణంలోకి వెళ్ళినంత మాత్రాననే గుడిలో ఉన్నటువంటి దైవీకమైన విశ్లేషణాత్మక శక్తి మనల్ని ఆవహించి మన మనస్సును నిర్మలం చేస్తుంది. కాబట్టి గుడి వరకు మనం వెళ్ళవచ్చు, కానీ ఆలయాలలో ఉన్న విగ్రహాలని ముట్టుకోవడము భావ్యము కాదు. పిరమిడ్ థీరీ, ఆలయ వ్యవస్థను గమనించండి. అది ఒక సిస్టమేటిక్గా ఉంటుంది ఆ ఆలయ వ్యవస్థ. ఆ ఆలయంలో ఉన్న గోపురము అది ఒక పిరమిడ్, లోపల ఆ సకారాత్మక శక్తి తిరుగుతూ ఉంటుంది. అందుకే చూడండి, ఉదయం పూట మీరు గుడికి వెళ్ళగానే మనస్సు నిర్మలంగా అయిపోతుంది మీకు. అంతటి మహత్తరమైనటువంటి శక్తి కలిగి ఉంటుంది మనకి గుడి ఆ ప్రాంగణము. సర్వం శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ దేవి దివ్య పాదారవిందార్పణమస్తు. శ్రీరామరక్ష.